మెడికల్ కలపై కత్తి. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు ఒకేసారి కొత్తగా 12 మెడికల్ కాలేజీల నిర్మాణానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీల పనులన్నీ నిలిపివేస్తూ సేఫ్ క్లోజ్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటికే పార్వతీపురం లాంటి మారుమూల ప్రాంతంలో కూడా మెడికల్ కాలేజీలు కట్టాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద ఆ టెండర్లని చంద్రబాబు ప్రభుత్వం రద్దు చేసేసింది. ఇక ఇప్పటికే పూర్తయినటువంటి, దాదాపు పూర్తి కావచ్చినటువంటి దశలో ఉన్నటువంటి పులివెందుల, ఆదోని, మదనపల్లె, పిడుగురాళ్ల, మార్కాపురం ఇలాంటి కాలేజీలు కూడా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసేదానికోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. చాలామంది ఏమంటారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ వాదన కూడా అదే, జగన్మోహన్ రెడ్డి పులివెందుల మెడికల్ కాలేజ్ పూర్తి చేశానని ప్రచారం చేసుకుంటున్నారు, ఎక్కడ పూర్తయింది, ఇంకా వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, మొత్తంగా 8,000 కోట్ల రూపాయలు మొత్తం మెడికల్ కాలేజీల నిర్మాణానికైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖర్చు పెట్టింది 2,000 కోట్ల రూపాయల లోపే ఉంది, కాబట్టి పూర్తి చేయలేదు అన్నది చంద్రబాబు ప్రభుత్వ లేదంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి బీజేపీ నాయకుడు సత్యకుమార్ వాదన. వాస్తవమే, మెడికల్ కాలేజీలు ఎప్పుడు కూడా ఒకేసారి పూర్తి చేయరు, ఒకేసారి నిర్మాణం అవసరం ఉండదు. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీలో ఒక బ్యాచ్ చేరిన తర్వాత, ఫస్ట్ ఇయర్ బ్యాచ్ చేరిన తర్వాత ఫస్ట్ ఇయర్కి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయాలి. సెకండ్ ఇయర్ మళ్ళీ సెకండ్ బ్యాచ్ వస్తుంది, అప్పుడు రెండో బ్యాచ్ కూడా అవసరమైనటువంటి మేరకు వసతి, హాస్టల్, ఇతర సదుపాయాలన్నీ అందుబాటులోకి తీసుకురావాల్సి ఉంటుంది. అలా ఏడాది ఏడాది గడిచే కొద్దీ బ్యాచ్లు పెరుగుతూ ఉంటాయి. 5 ఏళ్ల వరకు కొత్త బ్యాచ్లు వస్తూ ఉంటాయి. 5 ఏళ్లలోగా మొత్తం ఫెసిలిటీస్ అన్నీ పూర్తి స్థాయిలో నిర్మాణాన్ని అందుబాటులోకి తీసుకురావాల్సి ఉంటుంది. అప్పటి వరకు ఏ ఏడాదికి ఆ ఏడాది అవసరమైన మేర నిర్మాణం జరగాల్సి ఉంటుంది మెడికల్ కాలేజ్. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్లాన్ చేసింది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అసలు పూర్తిగా అవ్వలేదు కాబట్టి, ఇప్పుడు మేము పూర్తి చేయలేం కాబట్టి, మా దగ్గర నిధులు లేవు కాబట్టి 4P అంటే PPPP మోడల్లో మేము ప్రైవేట్ వాళ్ళకి అప్పగిచ్చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో చేరాలని ఆశిస్తున్నటువంటి విద్యార్థులకి, తాము డాక్టర్ కావాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ చెంపపెట్టు లాంటిది, చాలా పెద్ద సమస్యగా మారబోతుంది. ఎవరైతే ఫీజులు కట్టగలరో, ఎవరైతే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఏడాదికి 8, 9, 10 లక్షల రూపాయల చొప్పున ఎంబీబీఎస్ చేయడానికి అవసరమైన ఫీజులు చెల్లించగలరో వాళ్ళకి మాత్రమే ఎంబీబీఎస్ అందుబాటులోకి వస్తుంది. ఇప్పటివరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ట్యూషన్ ఫీజు 15,000 రూపాయలు. ఈ ఏడాది కొంచెం పెంచుతామంటున్నారు, ఎంత పెంచినా 20,000 రూపాయలు చేరుతుంది. 20,000 రూపాయలకి ఎంబీబీఎస్ ఫీజు ఉంటే ఎవరైనా సామాన్యులు సైతం మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి ఎంబీబీఎస్ చదవగలరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో. ఇప్పుడు ఈ PPPP మోడల్లో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఈ 4P కారణంగా ఆ ఫీజు ఎంత అవుతుందంటే 20,000 నుంచి ఎకాఎకిని 8 లక్షలకు చేరుతుంది.
8 లక్షల రూపాయలు చేరుతుంది. అంటే 8 లక్షలని మనం ఎలా చెప్తున్నాం అంటే ఆల్రెడీ గుజరాత్లో బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తుంది. అక్కడ కూడా ప్రభుత్వం మెడికల్ కాలేజీలు కట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి పీపీపీ అని చెప్పి అక్కడ 8 లక్షల రూపాయల చొప్పున ఫీజు వసూలు చేస్తున్నారు. ఆ 8 లక్షల రూపాయల చొప్పున ఫీజు అంటే 5 ఏళ్లకి దాదాపుగా ఎంత మొత్తం 40 లక్షల రూపాయల వరకు, అరకోటి రూపాయలు మొత్తం ఎవరైతే పెట్టగలరో వాళ్ళు మాత్రమే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కూడా ఎంబీబీఎస్ చేయగలరు. అరకోటి రూపాయలు ఖర్చు పెట్టి ఎంబీబీఎస్ చేయగలిగేటువంటి స్తోమత ఎంతమందికి ఉంటుంది? అంటే ఎవరికి ఉంటుంది? ఎవరైతే పెట్టగలరో వాళ్ళే డాక్టర్లు అవుతారు. వాళ్ళే డాక్టర్లు అయిన తర్వాత ఇంకేం చేస్తారు? ఏ రీతిలో జనం దగ్గర గుంజాల్సి ఉంటుంది? అరకోటి రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు డాక్టర్ అయిన తర్వాత నీ ఫీజులు పెంచక, నీ దగ్గర రోగుల నుంచి భారీగా గుంజక ఇంకేం చేయాలా? అలాంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీలు మొత్తానికి తిలోదకాలు ఇచ్చేసి గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి కాలేజీలు కూడా ముగింపు పలిగేసి సేఫ్ క్లోజ్ పేరుతో ఆ కాలేజీలన్నింటినీ కూడా ఇంకా కథ ముగించేసి ప్రైవేటు వాళ్ళకి అప్పగించేటువంటి కార్యక్రమం జోరుగా సాగుతోంది అనేది ఈ కథనం యొక్క సారాంశం.